నమస్కారం జే సేవేన్ న్యూస్ కి స్వాగతం రాష్ట్రంలో గుంతలు లేని రోడ్డు లేదు ఒక్క గుంత కనపడినా నాకు ఫోన్ చేయండి అని చెప్పిన కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఎక్కడ వాటర్లో నీళ్లు కలుపుతున్నాడో ఉన్న సిటీలకు రోడ్లు బాగు చేసాక ఫ్యూచర్ సిటీ గురించి ఆలోచించు హరీష్ రావు ఇలా మన వర్షాలకు రోడ్లేని గుంతలు పడ్డాయి చిన్నకోడలు పోతే నంగునూరు మన వెంకటాపూర్ దిక్కు లేవా గుంతలు ఊడిసే తెలివి లేదు కనీసం రోడ్లు గుంతలు పడితే ఆయన కొమ్మటిరెడ్డి ఉంటాడు ఇక్కడ నరకమంటే ఈ ఎంత అని నడుస్తాడు ఏదైనా గుంత కలబడి నాకు ఫోన్ చేయండి అన్నాడు అసలు గుంత పడని రోడ్ ఉందా ఈ రాష్ట్రంలో నువ్వు వచ్చినాక ఏమన్నా ఒక్క గింత డాంబర్ పొక్కలనే ఉడిసిన నువ్వు డాంబర్ పోసి ఆగిపోయినాయి ఎక్కడ రోడ్లు అక్కడనే ఆయన వాటర్లో నీళ్ళు కలిపిండో ఏమైనా నీళ్ళు కలిపిండో ఏమో కలిపిండే అయితే ఇవాళ మా ఆయన ముఖ్యమంత్రి పోయి నిన్న కొబ్బరికాయ కొట్టిండి ఆడ ఫ్యూచర్ సిటీ కట ఫోర్ లైన్ రోడ్ అట ఇక సిటీ లేదు ఇల్లే దిక్కు లేదు దానికి ఆరు లైన్ల రోడ్ ఇస్తాడట ఉన్న రోడ్లకేమో గుంతలు పట్టే పూర్తిసేపు తెలియలేదు అంటే ఎవరి కోసం చేస్తున్నాడు ఆడ నీ భూముల ధరలు వేయడం కోసం వేస్తున్నావు నీ కాంట్రాక్ట్ల కోసం చేస్తున్నావు నువ్వు ఎక్కడ వేయాలి వర్షాలు పడి బ్రిడ్జ్లు కొట్టకపోయినాయి రోడ్లు ఖరాబ్ అయిపోయినాయి ఎవడు కాంట్రాక్టర్ అంటూ టెండర్ ఎత్తలేడు కనీసం ఈ రేవంత్ రెడ్డి ఈ పైసలు ఇస్తాడో ఇయ్యడో ఈ పర్సెంటేజ్లు మాకు అని చెప్పి వాడు టెండర్ కూడా ఎత్తలేడు టెండర్ వేసినా వాడు పని చేస్తలేడు ఇదేమో ఇడిచిపెట్టిండు ఫ్యూచర్ సిటీకి రోడ్ ఎత్తా అంటాడు ఉన్న రోడ్డు మంచిగా చేయాలి రేవంత్ రెడ్డి